నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ. ఓం నమో వెంకటేశాయ.
జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా మంది ఫేస్ చేస్తున్నారు సార్. డెఫినెట్ గా కాల్స్ వస్తున్నాయి. ఇక్కడ ఇంత జాబ్ గురించి ఇంత ఇబ్బంది ఎదుర్కొంటున్నాం అని అంటే ప్రాక్టికల్ గా కొన్ని తప్పులు కూడా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న జాబ్ లో ఎప్పుడైతే మనం జాబ్ ఏదో ఒక జాబ్ చేసే ఉండి ఉంటారు కదా, ఆ జాబ్ని తిట్టటము, అన్నం పెడుతున్న బాస్ని తిట్టటము <laughs> చేస్తూ ఉంటారు. అన్నం పెడుతున్నాడు బాస్ అంటే వాడు తండ్రి కదా, తండ్రి అయితేనే పెడతాడు కదా. సో తిట్టడం అనేది చేసినప్పుడు డెఫినెట్ గా కర్మ వచ్చేస్తుంది. <laughs> ఓహో నీకు ఇలా ఉందా, నీ సంగతి ఏంటో చూస్తానని లేకుండానే చేస్తుంది. ఇది మహాభారతం చెప్తోంది మనకి. డెఫినెట్ గా అవి డెఫ్ మనం ఇతిహాసాల్ని పురాణాల్ని కనుక చదువుకుంటే తెలుస్తుంది ఎవరికి ఏ ఏ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అసలు మనం చేసే వృత్తిని ఒక దైవంగా ఎలా భావించాలి అనేది తెలుస్తుంది.
తెలుసు.
ఊరికే వాడికి వీడికి గాసిప్లు, వాడికి వీడికి అంటగట్టడాలు, ఆ వాడు భజన బ్యాచరా, ఇట్లాంటి మాటలు వింటూ ఉంటాను సార్. ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమంటారా, నువ్వు జాబ్ చేయడానికి వచ్చావా లేకపోతే ఈ సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి వచ్చారా అనిపిస్తుంది. సరే, వీటన్నిటి ప్రభావాల చేత జాబ్ని పోగొట్టుకోవటం, జాబ్లో ఎదుగుదల లేకపోవటం, అసలు ఇవన్నీ కూడా లేకపోతే జెన్యున్ గా కూడా జాబ్ రాకపోవటం కూడా జెన్యున్ రీజన్స్ కూడా ఉంటాయి కదా. వీటన్నిటికీ ఆన్సర్ ఇది ఈ గ్రిడ్ చెప్తుంది అనుకోవచ్చా? What is your analysis?
నూటికి నూరు పాళ్ళు.
Yeah,
ఇప్పుడు ఏమిటంటే త్రికరణ శుద్ధి అంటారు. మనసా వాచ కర్మణ మూడు ఒకటే ఉండాలి.
yes sir.
మనసా వాచ కర్మ, మనం ఏది ఆలోచిస్తున్నామో, ఏది మాట్లాడుతున్నామో, ఏ పని చేస్తున్నామో, ఈ మూడు ఒకటే అయి ఉండాలి. ఒకటి ఆలోచన చేసి ఒకటి మాట్లాడి ఇంకోటి చేస్తే వాళ్ళకి జీవితంలో ఎప్పుడూ ఎదుగుదల అనేది ఉండదు.
ఉండదు.
సో మనసా వాచ మనోవాక్కాయ కర్మలు, అందుకనే మనం భగవంతుని వేడుకుంటాం, నేను త్రికరణ శుద్ధిగా ఉండాలి అని. సో ఎప్పుడైతే మనం ఈ త్రికరణ శుద్ధిగా ఉంటామో అప్పుడు విజయం మనల్ని వరిస్తుంది. సో ఒక ఉద్యోగంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తికి సరైన విద్యకి తగిన అర్హత ఉన్న ఉద్యోగం లభించడం ఒక ఎత్తు అయితే, ఆ దొరికిన ఉద్యోగంలో వీళ్ళు సంతోషంగా ఉద్యోగం చేయడం, సంతృప్తితో, అంటే చేసే పనిలో జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది మనకు పరిపూర్ణంగా లభిస్తుందా లేదా, లేదా సాటిస్ఫాక్షన్ లేకుండా కేవలం నెల అయ్యేసరికి జీతం తీసుకోవడానికి చేస్తున్నామా, యాంత్రికంగా పనిచేస్తున్నామా, అయిష్టతతో పనిచేస్తున్నామా, ఇవే ఎక్కువ ఉంటాయి.
ఇట్లాంటి కేసెసే ఉన్నాయి అన్నీ కూడా.
సో చేసే పనిలో వీళ్ళు నాకు నెలకింత జీతం ఇస్తున్నారు కాబట్టి ఏదో టైం పాస్ చేయడమే తప్ప నా ధర్మం ఇది, నా విధులు ఇవి అని తన ధర్మాన్ని ఎరింగి తను కష్టపడి ఉద్యోగం చేస్తే ఇక్కడ లేకపోయినా ఎదుగుదల దీని ఆశీర్వాదం వల్ల నీకు ఇంకో చోట వస్తుంది.
ఓ ఇష్టం లేదు, ఎదుగుదల హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాది అనుకుని పని చేయాలి, ఏదైనా కూడా ఇది నాది అనుకుని చెయ్యాలి.
సో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చేసే ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా, చేసే ఉద్యోగంలో అనుకూలత రావాలన్నా, ఇప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళు చూసుకుంటాం, కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు పాపం ఉద్యోగం చేస్తుంటారు, కుటుంబం కోసం ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఎస్,
కానీ అక్కడ వాళ్ళకి పరిస్థితులు అనుకూలించక హెరాస్మెంట్, వేధింపులు ఉంటాయి, అన్నిటికీ పనిచేస్తుంది.
హెరాస్మెంట్ ఉంటుంది, దానికి కూడా పనిచేస్తుందా? వావ్, వేధింపులు అయితే వర్ణనాతీతం ఆడవాళ్ళ యాంగిల్లో చూసుకుంటే చాలా ఇబ్బందికరం
ఇది ఏ ఏ రంగంలో అయినా ఉంది.
ఉంది సార్, ఉంది.
ఏంటి ఆఖరికి కూరగాయల మార్కెట్లో కూడా ఉంటుంది. స్త్రీ పురుష సంబంధాలు ఎక్కడైనా సరే, ఎక్కడ ఎవరు అడ్వాంటేజ్ తీసుకుంటే, ఎక్కడ ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉంటారు.
ఎక్కడ ట్రూ ట్రూ
సో అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉన్నత పదవులు, తర్వాత కొంతమంది సిన్సియర్గా పనిచేస్తున్నా కూడా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఓ చండశాసనం లాంటి బాసు అకారణంగా తిట్టడం, అకారణంగా చిరాకు పడటం
ఆ యాంగిల్ కూడా ఉంటుంది. బాస్ యాంగిల్ నుంచి చూసుకుంటే వాడు వాడు కర్మను అనుభవిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అనుభవిస్తాడు. కానీ ఇక్కడ నీ మనసు బాధపడుతుంది కాబట్టి దాన్ని బాధ పెట్టుకోకుండా అనుకూలంగా నీ పని నువ్వు చేసుకోవడానికి ఈ గ్రిడ్ పనిచేస్తుంది.
రైట్, నంబర్స్ ఒకసారి చెప్పండి.
So five sixteen nine four ten three six fifteen eight thirteen twelve one eleven three seven fourteen. ఈ దీన్ని ఒక రాగి రేకు మీద కానీ వెండి రేకు మీద కానీ చెక్కించి దాన్ని పూజ చేయాలి. ఆదివారం నాడు, ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, ఆదివారం కృతికా నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, లేదా ఆదివారం అమావాస్య నాడు కానీ,
ఓ ఓకే,
ఇవి విశేషమైన రోజులు. ఆ రోజున శుక్రహోరాలో దీన్ని పూజలో పెట్టుకోవాలి. ధరించడం కూడా శుక్రహోరాలు ఆదివారం నాడు విశేషమైన నక్షత్రం ఉన్న రోజు ధరించాలి. ఒక కనీసం ఒక ఆరు వారాలు పూజ చేయాలి, ఆరు ఆదివారాలు.
ఓకే, ఎట్లా పూజ చేయమంటారు?
ఓం శ్రీం హ్రీం సూర్యాయ నమః.
లేదా ఓం హ్రీం శ్రీం మిత్రాయ నమః,
మిత్రాయ నమః,
ఓం శ్రీం హ్రీం మిత్రాయ నమః, ఓం శ్రీం హ్రీం మిత్రాయ నమః అనే ఈ మంత్రాన్ని దాంతోని పూజ చేసి సూర్యుడికి అభిముఖంగా సూర్యోదయానికి పూర్వమే సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘ్యమిచ్చి సూర్యుడికి నమస్కారం చేసి జిల్లేడు ఆకుల్లో జిల్లేడు పూలను పెట్టి స్వామికి సమర్పించి దీనికి పూజ చేయాలి.
అంటే అర్ఘ్యం ఇస్తున్నట్టుగా అలా సమర్పించడమే.
అర్ఘ్యమిచ్చి ఆకుల్లో జిల్లేడు ఆకుల్లో జిల్లేడు పూలు పెట్టి స్వామికి సమర్పించాలి, ఆయనకి ప్రీతికరమైనవి అవి సమర్పించి దీన్ని మీరు కుంకుమ పూజ కానీ గంధంతో కానీ పూజ చేసి ఆరు వారాలు ఇది పూజ ప్రారంభం ఆదివారం నాడు కృతికా నక్షత్రం రోజు కానీ, ఆదివారం పుష్యమి నక్షత్రం రోజు కానీ, ఆదివారం అమావాస్య రోజు కానీ ప్రారంభించి ఆరు ఆదివారాలు పూజ చేసి మళ్ళీ మీకు తారాబలం కుదిరిన రోజు దీన్ని ధరించాలి. దీన్ని ఎవరికి వాళ్ళు ధరించవచ్చు, ఎవరికి వాళ్ళు ఈ పూజ చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు ఈ యంత్రాన్ని చేత్తో లిఖించుకోవచ్చు. అంటే ఇట్లా రాస్తే పడే రాగి రేకులు వెండి రేకులు దొరుకుతాయి.
దొరుకుతాయా?
సో అలా మనమే డయాగ్రామ్ గీసుకోవచ్చు, మనమే దాన్ని ఇప్పుడు బోర్డు మీద ఎలా రాసామో దాని మీద కూడా మనమే చెక్కుకోవచ్చు.
కాదండి మీరు చేసిస్తారా అంటే మీరు ఆ సహాయాన్ని అందిస్తారా?
లేదు కాదు అంటే చేసిస్తాము, పూజ చేసిస్తాము. దానికి ఏమిటి నియమ నిబంధనలు అనేది మీరు కాల్ చేస్తే తెలుస్తుంది.
కాల్ చేస్తే యా యా
సో అట్లా ఆది ఆరు ఆదివారాలు చేయొచ్చు. లేదా ఇవి ఏవీ చేయలేమన్న వాళ్ళు పేపర్ మీద రాసి మీరు పర్సులో పెట్టుకున్నా కూడా మీకు అనుకూలమైన పరిస్థితి ఉంటుంది.
బ్యూటిఫుల్.
సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఉద్యోగంలో అనుకూలత పెంపొందాలి అంటే సూర్యుడి అనుగ్రహం కావాలి, సంపద పెరగాలి. ఉద్యోగం ద్వారా చేసే పనిలో సంపద.
సహాయంతో ఉద్యోగ సంబంధిత సమస్యల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
ఆయుష్మతి భవ.